సవ్వడి ఇది సవ్వడి, ఎదలో కదిలే సవ్వడి. సవ్వడి ఇది సవ్వడి, ఎదలో కదిలే సవ్వడి. సవ్వడి ఇది సవ్వడి, అందెల మూవల సవ్వడి. సవ్వడి ఇది సవ్వడి.
బాలు సునీతాల గలంలో నీ పాటలు పల్లవించాయిగా. ఇంత అందంగా పదాలు ఎవరు పేర్చుతున్నారు? ఈ ప్రేమ కావ్యాలు ఎందరు వ్రాస్తున్నారు?
అవునవును, కన్నులు గుండ్రంగా చేసి ఇంత అందంగా పెదాలు చుట్టి ఎవరు మాట్లాడుతున్నారు కనుక?
అదిగో మళ్ళీ నీకు కొన్ని ఆంక్షలు పెట్టాలి.
కాంక్షలు పుట్టకుండానా?
కనీసం కవితలు అల్లేదాకానైనా.
ఇదిగో ఉండు ఉండు, వెళ్ళిపోకు. ముద్దు మీద ఓ కవిత రాశాను, అది విని వెళ్ళరాదు.
వడి ఇది సవ్వడి, ఎదలో కదిలే సవ్వడి.
ఇదిగో ముద్దు మీద ఓ కవిత రాశాను, వింటావా? ఒక ముద్దు నన్ను నిద్ర లేపింది, అదాటున ఉలికిపడి లేచానా? కురుల మాటున దాగిన చందమామ వంటి మోమున మొలచిన మొలక నవ్వొకటి నన్ను సమ్మోహనంగా తాకింది. ఆ మెత్తని కురులను సవరించానా? ఆ కనులలో ఒక కాంతి రేఖ వెళ్ళి విరిసింది. పెదవి వంపులో ఒక ఏరువాక నా కోసం వడివడిగా నడిచింది. ఒక హరివిల్లు అల్లన వంగి నన్నల్లుకున్నది. బద్ధకం ఒక్కసారి ఒళ్ళు విరుచుకున్నది. తొలి కిరణం కొంటెగా నవ్వి సుప్రభాతమన్నది. అప్పుడే తూర్పు దిక్కు తెల్లవారుతున్నది. కంటి రెప్ప పైన నులివెచ్చని శ్వాస బరువుగా వాలుతున్నది. చెంపల పైన ఒక మందారం విచ్చుకున్నది. మకరంద మాధురీ ఝరి పెదవిని తాకుతున్నది. ప్రవహిస్తున్నాను ఒక కొత్త లోకంలోకి, పరిమళభరితమైన ప్రపంచంలోకి. హాయి వెల్లువలో తేలియాడుతూ, వేయి మల్లెలతో మేళమాడుతూ, ఇలా నాకు ప్రతి ఉదయం శుభోదయం. ప్రస్తుతం నేనున్నది ఒక సుమాలయం.
ఈ మధ్య నీ వ్యవహారం నాకు నచ్చడం లేదు.
నీకే కాదు, ఈ లోకంలో చాలామందికి నచ్చడం లేదు.
కారణం, ప్రేమ ప్రణయం వాళ్ళకి గుర్తు లేదు, అవసరం లేదు.
అయితే వాళ్ళకి గుర్తు చేసే బాధ్యత నువ్వు నెత్తికెత్తుకున్నావన్నమాట.
అలమేలు మంగమ్మతో అన్నమయ్య ఏమన్నాడో చెప్పనా?
ఎప్పుడు, ఎక్కడ, ఏమని?
ఇన్నిన్ని అలంకారాలు నీకు అవసరమా తల్లి అని ఆలపించలేదా?
అవునా? అన్నమయ్య ఇప్పుడు ఎందుకు గుర్తొచ్చాడో ఈ కవిగారికి?
ఎందుకా? ఎందుకు విను. చుట్టూ పరిసరాలలో ఒక పచ్చని చెట్టైనా కనబడడం లేదు. కనుచూపు మేరలో ఒక పూల మొక్కైనా అగుపడడం లేదు. అయినా ఒక్కసారిగా పూల పరిమళం నన్ను చుట్టుముట్టింది. ఉక్కిరి బిక్కిరయ్యాను, ఆశ్చర్యపోయాను, అవాక్కయ్యాను. స్థానువైన నన్ను చూచి ఆమె నవ్వింది. ఎక్కడ నుంచి వచ్చిందో, ఎప్పుడు వచ్చిందో సమ్మోహనంగా అలా నవ్వుతూనే సాగిపోయింది. ఓ మల్లె మందారం నా ముందు నడిచిపోయింది. చిత్రం, ఆమెతో పాటు అంత పరిమళం, ఆనందం వెళ్ళిపోయింది. మళ్ళీ ఆశ్చర్యపోవడం నా వంతయింది. ఆమె జడలో ఒక్క పువ్వైనా లేదు. ఆమె కురులలో ఎక్కడా విరిదళాల జాడ లేదు. కానీ ఎలా? అది ఆమె మేని పరిమళం కాదు కదా, ఆమె సోయగాల సౌందర్య సౌరభం కాదు కదా. ఆమె వెళ్ళిపోయింది అంత పరిమళం వెంటబెట్టుకుని. గంధము పూసే వేళ కమ్మని మేన, ఆ గంధము నీ మేని తావి కంటే నెక్కుడా. ఎక్కడి నుంచో అన్నమయ్య పాట వినిపిస్తోంది, లీలగా, దూరంగా, తన్మయంగా.
గంధము పూసే వేలె కమ్మని మేనా, ఈ గంధము నీ మేని తావి కంటే నెక్కుడా. గంధము పూసే వేలి కమ్మని మేనా, ఈ గంధము నీ మేని తావి కంటే నెక్కుడా.
అద్దము చూచే వేలే అప్పటప్పటికి అద్దము నీ మోము కంటే అపురూపమా. అద్దము చూచే వేలే అప్పటప్పటికి అద్దము నీ మోము కంటే అపురూపమా. ఒత్తిక తామర విరిని ఒత్తేవు కన్నులా, ఒత్తిక తామర విరిని ఒత్తేవు కన్నులా, దగ్గరి కన్నుల కంటే కమలము ఘనమా, గద్దరి కన్నుల కంటే కమలము ఘనమా. గంధము పూసే వేలే కమ్మని మేనా, ఈ గంధము నీ మేని తావి కంటే నెక్కుడా. బంగారు విట్టే వేలే పడతి నీ మేనింద, బంగారు నీ తను కాంతి ప్రతి వచ్చిన. బంగారు వెట్టే వేలే పడతి నీ మేనింద, బంగారు నీ తను కాంతి ప్రతి వచ్చిన. ఉంగరాలేటికి నీ ఒడికపు వేళ, ఉంగరాలేటికి నీ ఒడికపు వేళ, పెంగలి మణులోని వేలిగోర బోలున, పెంగలి మణులోని వేలిగోర బోలున. గంధము పూసే వేలె కమ్మని మేనా, ఈ గంధము నీ మేని తావి కంటే నెక్కు.
ఒక మంచి పాట వినిపించి మనసును రంజింపచేశావు. ఎన్ని సుందర సుకుమార భావాలు ఎంత రసరమ్యంగా చెప్పాడో అన్నమయ్య. అలనాటి రమణీయ కావ్యాల నిండా ఇటువంటి సౌరభాలు ఎన్నో కదా. ఏమిటి తదేకంగా అటు చూస్తున్నావు?
రాధాకృష్ణుల్ని.
ఇది అనురాగాలు అనుబంధాల సందడి, ఇది అనుభవాలు అనునయాల గారడి, ఇది ప్రేమ ప్రణయం కట్టుకున్న గుడి, ఇది ఇరు హృదయాల నులివెచ్చని ఒడి, ఇది మదిలో మెదిలే జ్ఞాపకాల వరవడి, ఆలాపనలు ఆరాధనలు శృతి చేసిన ప్రేముడి.
సవ్వడి ఇది సవ్వడి, ఎదలో కదిలే సవ్వడి, ఎదలో కదిలే సవ్వడి, ఎదలో కదిలే సవ్వడి, ఎదలో కదిలే సవ్వడి.